హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము బెంగళూరు నుంచి మా ఊరు వెళ్తున్నాము. మా ఊరు బత్తినవారిపల్లి. ఇదే మా ఊరు. చాలా అందంగా ఉంటుంది, పచ్చని చెట్ల మధ్య ఉంటుంది మా ఊరు. ఈరోజు మా ఊర్లో కావిడి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, అందుకని మేము వచ్చినాము. ఇంకా ఇప్పుడు మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మా బంధువులతో అందరితో కలిసి, మా ఊరి జనాలతో కలిసి మేము కావిడికి అభిషేకం చేయటానికి తీసుకెళ్తున్నాము. ఇలా ఇక్కడ వచ్చి అందరం కలిసి ఇలా కావిడికి అభిషేకం చేస్తాము. ఇలా నీళ్ళతో, పాలతో, పసుపు కుంకుమ పెట్టి విభూతి అంతా చేస్తాము. ఇక్కడికే మా బంధువులు, మా ఊరి జనాలు అందరూ వచ్చినారు. అందరం కలిసి ఇక్కడే మా కావిళ్ళకంతా అభిషేకం చేసుకుంటాము. ఈ కావిడి ఉత్సవాలు మా ఊర్లో ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుంది. ఇలా తమ కావిళ్ళకంతా అభిషేకం చేసుకున్న తర్వాత ఇప్పుడు మా ఆయన టెంకాయ కొడతా ఉంటాడు. ఇలా టెంకాయ కొట్టిన తర్వాత ఇప్పుడు మా కావిళ్ళు ఇళ్ళకి తీసుకెళ్ళి ఇలా పూలతో డెకరేషన్ చేస్తాము. ఈ విధంగా డెకరేషన్ చేసేసుకున్న తర్వాత స్వామివారికి ఇలా దీపము నైవేద్యం పెట్టేసి ఇంట్లో అందరము ఇంకా స్వామివారికి హారతిస్తాము. మా మామయ్య కూడా హారతిస్తూ ఉన్నారు. తను మా అత్తయ్య. ఇలా నైవేద్యం పెట్టేసినాము స్వామివారికి. ఇప్పుడు ఫస్ట్ ముద్ద మా ఆయనకి తినిపించేసి నేను కూడా ఇంక తినటానికి కూర్చున్నాను. నాకు అరిటాకులో తినటం అంటే చాలా ఇష్టము. ఇట్లా ఊర్లకు వచ్చినప్పుడు కంపల్సరీ ఇలా అరిటాకు భోజనం చేస్తాను. తను మా ఆడబిడ్డ పూజ కోసం వచ్చింది, తను కావిడి ఎత్తుతూ ఉంది. ఇంకా మేము కావిడి తీసుకొని ఇంకా ఊర్లో తిరగటానికి వెళ్తూ ఉన్నాము. డప్పు వాళ్ళు వచ్చినారు, డప్పు కొడతా ఉన్నారు. ఇంకా మా ఇద్దరికి మా అత్త పూజ చేస్తూ ఉంది. ఇట్లా నీళ్ళు, పసుపు రాస్తూ ఇట్లా కుంకుమ బొట్లు పెట్టేసింది. ఇంకా మా బంధువులు కూడా పూజ చేస్తూ ఉన్నారు మాకు.
ఇంకా మా ఆయన మెల్లో, నా మెల్లో పూలమాల వేసినారు. ఇంకా ఈ కావిళ్ళు తీసుకొని తొలిగా ఇంకా మేము బయలుదేరినాము. మా ఇంటి నుంచి బయలుదేరుతూ ఉన్నాం మేము మా ఇంటి నుంచి. ఇలా మేము బయలుదేరినాము. ఇంకా వాళ్ళ మా ఊర్లో ఉండే వాళ్ళ ఇళ్ళల్లోంచి వాళ్ళు కూడా పూజ చేసుకొని అందరూ మాతో జాయిన్ అయినారు. ఇలా అందరము కావిళ్ళు తీసుకొని ఊర్లో తిరిగేసి ఇలా డ్యాన్సులు వేస్తున్నాము. ఊర్లో తిరుగుతూ మధ్య మధ్యలో ఇలా డ్యాన్స్ వేసి నన్ను కూడా వేయమన్నారు, నేను కూడా వేసినాను. ఇలా ఊరు తిరిగేటప్పుడు ఇలా ప్రతి చోట ఇట్లా డ్యాన్స్ వేసుకొని డ్యాన్స్ వేస్తాము. చూడండి, ఊర్లో మా ఊరు అమ్మాయిలు ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఇది మా ఊర్లో ఉండే గుడి. ఇక్కడ అమ్మవారికి కావిళ్ళు చూపించేసి ఇంకా ఈ కావిళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి చెల్లించడానికి ఇంకా అందరం బయలుదేరుతున్నాము. కొందరు తిరుత్తనికి వెళ్తున్నారు, కొందరు పాకాల్లోనే సమర్పిస్తూ ఉంటారు. మేము వచ్చి ఇప్పుడు పాకాలకు వెళ్తున్నాము, పాకాల్లో సమర్పించడానికి. ఇంకా ఊర్లో వాళ్ళందరూ బయలుదేరేసినాము. ఇంకా అందరూ కొంతమంది తిరుత్తనికి, కొంతమంది పాకాలకు వెళ్ళటానికి అందరము ఇంకా బయలుదేరేసేసినాము. ఇప్పుడు ఇంకా మేము పాకాలకి వెళ్తూ ఉంటాము. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది, చాలా బాగుంటుంది. ఇంకా కావిళ్ళు సుబ్రహ్మణ్య స్వామికి మేము సమర్పించేసి మొక్కుబడి చెల్లించుకున్నాము. ఇంకా బయటకు వచ్చినాక బంధువులతో అందరితో ఫోటోలు తీసుకున్నాము. ఈ సంవత్సరము మా ఊర్లో కావిడి ఉత్సవాలు చాలా బాగా జరిగినాయి. ఇలా గ్రూప్ ఫోటోలు అందరం తీసుకున్నాము. Thank you for watching my video. Please subscribe my channel. Thank you.